Hello my dear friends, Ramesh Updates Telugu ఛానల్కి welcome అండి. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వార్తల్లో ఉన్నటువంటి అంశాల గురించి ఈ వీడియోలో అయితే వివరిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోను చివరి వరకు అయితే చూసేయండి. ఈరోజు వార్తల్లో ఉన్న అంశాలు ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ యొక్క రాజధానిగా అమరావతి ఉండాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి విన్నపం చేయడం అయితే జరిగింది. దానికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ యొక్క రాజధానిగా అమరావతిని మేము గుర్తిస్తాము, ఎప్పటి నుంచి గుర్తించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించడం అయితే జరిగింది. 2024 జూన్ 2 నుండి ఆంధ్రప్రదేశ్ యొక్క రాజధానిగా అమరావతిగా ఉండాలని చెప్పేసి తిరిగి కేంద్ర ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అమరావతి రాజధానిగా గుర్తించాలంటే పార్లమెంట్లో చట్టం చేయాల్సి ఉంటుంది. అంటే 2026 అలాగే ఫిబ్రవరిలో బడ్జెట్ సమావేశాలు జరుగుతాయి కాబట్టి ఈ అమరావతి రాజధానికి సంబంధించినటువంటి చట్టానికి సంబంధించిన ఒక బిల్లును పార్లమెంట్లో ఆమోదింపచేసిన తర్వాత రాష్ట్రపతి ఆమోదం కోసం పంపడం జరుగుతుంది. రాష్ట్రపతి ఆమోదం తెలిపిన తర్వాతనే సో ఒక గెజిట్ ద్వారా వెలువడించడం అయితే జరుగుతుంది. అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ యొక్క రాజధాని అమరావతిగా కొనసాగాలంటే ఖచ్చితంగా పార్లమెంట్ చట్టం చేసి రాష్ట్రపతి ద్వారా ఆమోదం పొందాల్సి ఉంటుంది. అలాగే పొందిన తర్వాత ఒక గెజిట్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే గెజిట్ రిలీజ్ అవుతుందో అప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్ యొక్క రాజధాని అమరావతిగా కొనసాగడం అయితే జరుగుతుంది. అయితే ఇంతకు ముందు కొద్దిగా బ్యాక్గ్రౌండ్ అయితే చెప్పాలి మీకు. 2014 నుండి 2019 వరకు ఆంధ్రప్రదేశ్ యొక్క ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ కొనసాగుతుందని సో ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో పేర్కొనడం అయితే జరిగింది. ప్రస్తుతం అయితే మనకు ఉమ్మడి రాజధానిగా ఆ కాలపరిమితి అయితే అయిపోవడం జరిగింది కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ యొక్క రాజధానిని అంటే అమరావతిగా గుర్తించండి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి ఒక అర్జీ అయితే పెట్టడం జరిగింది. దానికి అనుగుణంగానే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రాబోయే బడ్జెట్ సమావేశాల్లో దీనికి సంబంధించినటువంటి బిల్లును ప్రవేశపెట్టి ఆమోదం పొందిన తర్వాత ఒక గెజిట్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ గెజిట్ ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో అప్పుడు మన అమరావతి ఆంధ్రప్రదేశ్ యొక్క రాజధానిగా కొనసాగుతుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు తన మంత్రిమండలితో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి 1,00,000 మందికి ఉపాధి కల్పించే విధంగా 16,060 కోట్ల పెట్టుబడులకు ఆమోదం అయితే తెలపడం జరిగింది. ఇందులో క్వాంటమ్ వ్యాలీలో 7 ప్రాజెక్టులకు ఆమోదం తెలపడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటే బీసీ వాళ్ళు ఎక్కువగా ఉండడం వల్ల వారికి సోలార్ విద్యుత్కు సంబంధించినటువంటి సబ్సిడీ 20,000 రూపాయలతో కూడిన సబ్సిడీని వారికి ఇచ్చేందుకు దానికి కూడా ఆమోదం అయితే మంత్రిమండలి తెలపడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో బాగా వేధిస్తున్నటువంటి సమస్య ఏంటంటే రెవెన్యూ సమస్యలు. ఈ రెవెన్యూ సమస్యలు అత్యధిక మొత్తంలో ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అలాగే ప్రభుత్వ అధికారులు అలాగే మంత్రులు ఎవరైతే ఉన్నారో ఈ రెవెన్యూ సంబంధించినటువంటి సమస్యలను త్వరగా పరిష్కారం చేయాలని చెప్పేసి ఆ విషయాన్ని కూడా మంత్రులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది నారా చంద్రబాబు నాయుడు గారు. దానితో పాటు ఓబీసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఉన్నారో, అలాగే కేంద్ర ప్రభుత్వం ఒక పథకం తీసుకురావడం జరిగిందండి. భారతదేశంలో ఎస్సీ, ఎస్టీలు, ఓబీసీలకు అందరికి వర్తించే విధంగా సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన. అంటే ఇంటి పైకప్పు భాగంలో సోలార్ ప్యానెల్ని ఏర్పాటు చేసుకొని విద్యుత్ తన గృహ అవసరానికి ఉపయోగపడే విధంగా వాళ్ళు సోలార్ ప్యానెల్ ఏర్పాటు చేసుకుని విద్యుత్ అయితే ఉత్పత్తి చేసుకోవచ్చు. ఒకవేళ మిగులు విద్యుత్ ఉందనుకోండి, పక్కింటి వారికి కూడా ఆ విద్యుత్ని పంపిణీ చేసి ఆదాయం పొందడానికి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఒక అద్భుత పథకమే సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన. దానితో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏమంటుందంటే, ఇంటి పైకప్పు భాగంలో సోలార్ ప్యానెల్ ఏర్పాటు చేసుకుని విద్యుత్ వినియోగించుకునేందుకు 20,000 సబ్సిడీ ఇస్తామని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేర్కొనడమే జరిగింది. పేర్కొనడమే కాదు, మంత్రిమండలి దీనికి ఆమోదం కూడా తెలపడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టే పారిశ్రామికవేత్తలకు 21 రోజుల్లోనే అనుమతులు ఇస్తామని చెప్పేసి నారా లోకేష్ గారు పేర్కొనడం అయితే జరిగింది. సో నారా లోకేష్ గారు ప్రజెంట్ అయితే కెనడాని సందర్శించడం జరిగింది. అక్కడ ఉన్న పారిశ్రామికవేత్తలకి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టండి అని చెప్పి ఆహ్వానించడం అయితే జరిగింది.